హాయ్ అండి, ఈరోజు కథ ప్రేమ మరణం పార్ట్ సెవెన్. ఇక కథలోకి వెళితే మహిమ మూలుగు ఎక్కడి నుండో వినిపిస్తుంది. నేను అటువైపుగా వెళ్ళాను. అక్కడ వాళ్ళు మహిమను అరవద్దు అంటూ గట్టిగా రెండు చెంపలపై కొట్టారు. అది స్పృహ తప్పిపోయింది అన్నా. అసలు నాకు ఏం చేయాలో అర్థం కాక రెండు చేతులతో నోరు గట్టిగా మూసుకొని శబ్దం రాకుండా అక్కడే వాళ్ళకి కనపడకుండా దాక్కున్నాను. వాళ్ళ ముగ్గురు ఒకరి తర్వాత ఒకరు మహిమను మహిమను అంటూ మృదుల వెక్కి వెక్కి ఏడవసాగింది. అర్జున్ అర్థం చేసుకుని, సరే అమ్మా, తర్వాత ఏమైంది? వాళ్ళు వెళ్ళిపోయాక మహిమ దగ్గరికి వెళ్ళావా అన్నాడు అర్జున్. అన్నా, వాళ్ళు వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి వచ్చి మహిమ బ్రతికి ఉంటే మంచిది కాదు అనుకుంటూ దానిని గొంతు నొక్కి చంపడానికి చూశారు. ఇక నేను ఆగలేకపోయాను. ఎక్కడి నుండో దానిని వెతుకుతూ పిలుస్తున్నట్లు మహిమ ఎక్కడ ఉన్నావంటూ పిలుచుకుంటూ నేను వాళ్ళకి కనపడకుండా దూరంగా ఉన్నట్లు అరిచాను. మహిమ కదలకపోవడం, నా గొంతు విని వాళ్ళు ఎవరో వస్తున్నారు, అయినా ఇది చనిపోయింది, ఇంకేం ఇబ్బంది లేదు అనుకుంటూ అక్కడి నుండి త్వర త్వరగా వెళ్ళి కార్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయారు. నేను వాళ్ళు వెళ్ళిపోయాక మహిమ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాను అన్నా. మహిమ మహిమ అని ఎన్నిసార్లు పిలిచినా కదలలేదు. గట్టిగా పిలుస్తూ దాని ఒంటిపై బట్టల్ని కప్పాను. రక్తపు మడుగులలో ఉందన్నా. ఎక్కడో మూలుగు వినిపించింది దాని గొంతులో నుండి. మహిమ మహిమ అంటూ గట్టిగా కదిలించాను. కళ్ళు తెరిచింది. ఏదో మాట్లాడడానికి ప్రయత్నించింది. దాని గొంతు నుండి మాట బయటకు రాలేదు. అది గొంతు తడుముకుంటూ మాట రావడం లేదని సైగ చేసింది. దానిని లేపడానికి ప్రయత్నం చేశాను. అది కదలలేకపోయింది. ఉన్నట్లుండి నా చేతిని గట్టిగా పట్టుకొని వెక్కిళ్ళు పెట్టింది. వెంటనే వెక్కిళ్ళు ఆగిపోయాయి. ఇక అది ఎంత పిలిచినా కదలలేదు అన్నా. ఇంతలో మా నాన్న గొంతు వినిపించింది. స్కూటీ రోడ్డు పక్కనే ఉండడంతో నాన్న అక్కడే ఉండి మృదుల మృదుల అంటూ కేకలు పెడుతున్నాడు. నేను పరిగెత్తుకుంటూ నాన్న దగ్గరికి వెళ్ళాను. నేను పొదల్లో నుండి రావడం చూసి ఆయన కంగారు పడ్డాడు. నేను మా నాన్నను పట్టుకొని రమ్మంటూ ఆయన చేతిని పట్టుకొని ఏడుస్తూ మహిమ దగ్గరికి తీసుకువచ్చాను. మా నాన్న కంగారు పడుతూ అసలు ఏమైందమ్మా అంటూ అడుగుతూ మహిమను కదల్చడానికి చూశాడు. మహిమ ఎంతకీ కదలకపోవడంతో చేయి పట్టుకొని చూసి చనిపోయిందని చెప్పాడు. అసలు ఏమైంది అని అడగడంతో నేను జరిగిందంతా చెప్పాను. ఆయన కాసేపు ఆలోచించి ముందు మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం పదా అంటూ నా చెయ్యి పట్టుకొని రమ్మన్నాడు. మహిమను తీసుకుని వెళ్దాం నాన్న అంటే, ఇక ఇప్పుడు మహిమ మాటను కూడా మర్చిపో, ఇంకొంచెం సేపు ఇక్కడే ఉంటే ఆ అమ్మాయితో పాటు నీ జీవితం కూడా నాశనం అయిందని అనుకుంటారు. పోలీసులు కేసులు అంటూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలి. మన పరిస్థితికి అవన్నీ కుదరవు. ముందు ఇక్కడి నుండి వెళ్ళిపోదాం పదా అంటూ నేను ఎంత ఏడుస్తున్నా వినకుండా మా నాన్న నన్ను లాక్కొని వచ్చి స్కూటీని అక్కడి నుండి నడిపించుకుంటూ వచ్చేశాడు.
ఇంటికి వచ్చాక మహిమ గురించి నోరు తెరిచి ఎక్కడైనా మాట్లాడినా, చనిపోయిన రోజు ఏం జరిగిందో ఎవరికైనా చెప్పినా ఇంట్లో అమ్మా నాన్న ఉరేసుకొని చనిపోతామని బెదిరించారు. అందుకే నేను నోరు తెరిచి ఎవరికీ చెప్పలేకపోయాను. తర్వాత రోజు పేపర్లో మహిమ గురించి వార్తలు. నా స్నేహితురాలు కావడంతో నన్ను కూడా పోలీసులు వివరించారు. ఆ రోజు నాకన్నా ముందే మహిమ క్లాస్ నుండి వెళ్ళిపోయిందని చెప్పాను. తర్వాత ఏం జరిగిందో ఏమో తెలియదు. ఎవరో నలుగురిని అరెస్ట్ చేసినట్లు పేపర్లో చూశాను. అసలు వాళ్ళకి ఈ కేసుకి ఏ సంబంధం లేదు. మరి పోలీసులు వాళ్ళని దోషులు అని చెప్పి శిక్ష కూడా వేసి ఎన్కౌంటర్ చేశారని తెలిసింది. కానీ నిజమైన నేరస్తులు వాళ్ళు కాదన్నా. వాళ్ళు ఎక్కడో హాయిగా తిరుగుతున్నారు. మహిమ అలా చనిపోవడానికి కారణమైన వాళ్ళకి శిక్ష పడలేదని తలుచుకుంటేనే నాకు కోపం, బాధ వస్తున్నాయి అన్నా. కానీ నేనేమీ చేయలేను. అందుకే ఈ విషయం ఎవరో ఒకరికి చెప్పాలి అనుకున్నా. మహిమ కోసం పోలీసులు వచ్చిన రోజు నేను మిమ్మల్ని చూశాను అన్నా. మీరిద్దరూ అక్కడే ఉన్నారు. జర్నలిస్టులు అని ఎవరో చెప్పారు. మీలాంటి వాళ్ళకి చెప్తే మీరేమైనా చేయగలరేమో, మహిమను చంపిన వాళ్ళకి శిక్ష పడేలా చేస్తారని ఆశతో ఇదంతా మీకు చెబుతున్నానన్నా. ఎలా అయినా మీరే వాళ్ళకి శిక్ష పడేలా చేయాలన్నా అంటూ మృదుల వెక్కి వెక్కి ఏడవసాగింది. అంతా విన్న మాకు అయోమయంగా అనిపించింది. అసలు ఈ కేసును ఎలా ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలో, అసలు ఆ అమ్మాయి చెప్పేది నిజమో కాదో అర్థం కాలేదు. ఇంతలో అర్జున్ మృదుల వైపు చూస్తూ, సరే అమ్మా, మేము ఎలాగైనా నిజం కనుక్కుంటాం. నువ్వేమీ బాధపడకు. నీకేమైనా గుర్తొచ్చినా ఇంకా ఏదైనా చెప్పాలని అనిపించినా నాకు ఫోన్ చెయ్యి అంటూ మృదులకి మా ఇద్దరి నెంబర్లు ఇచ్చాడు. ఇద్దరిలో ఎవరికి చేసినా పర్వాలేదు అని చెప్పి మృదులను వెళ్ళమని చెప్పడంతో ఆమె అక్కడి నుండి వెళ్ళిపోయింది. మాకు ఇందులో తలా తోక ఏమీ అర్థం కాలేదు. ఎక్కడి నుండి మొదలు పెట్టాలో తెలియక ఆలోచిస్తూనే ఉన్నాం. అనుకోకుండా ఒకరోజు ఈ కేసులో సాక్ష్యం అంటూ ఉంది అంటే ఆ కారు ఒకటే. అసలు ఆ కారు ఎవరిది, ఆ రోజు ఆ కారులో ఎవరున్నారు, ఇవి తెలుసుకోవాలని అనుకున్నాడు అర్జున్. ఆ కారును వెతకాలి అంటే ఒకటే మార్గం. అందుకే మరుసటి రోజు నన్ను వెళ్ళి మృదులను తీసుకురమ్మని చెప్పడంతో నేను వాళ్ళ ఊరు వెళ్ళి మృదులకి ఎవరికి తెలియకుండా విషయం చెప్పి ఆమెను రమ్మని చెప్పాను. ఆ అమ్మాయి తెల్లవారి కాలేజ్ టైంకి మేము చెప్పిన చోటుకు వచ్చింది. అందరం కలిసి వాళ్ళు ఆ రోజు వెళ్ళిన రూట్లో ఉన్న టోల్ గేట్ దగ్గరికి వెళ్ళాం. అర్జున్ మా డిపార్ట్మెంట్ ద్వారా డీటెయిల్స్ ముందే అడిగి ఉండడంతో మేము వెళ్ళగానే మాకు ఆ రోజు సంఘటన జరిగిన రెండు గంటల ముందు, రెండు గంటల తర్వాత కావాల్సిన సీసీ కెమెరా ఫుటేజ్ ఉన్న పెన్ డ్రైవ్ను అక్కడి వాళ్ళు ఇచ్చారు. మేము ఆ పెన్ డ్రైవ్ తీసుకొని మృదులాకి చూపించి జాగ్రత్తగా చూసి ఆ కారును గుర్తుపట్టి చెప్పమని చెప్పడంతో మృదుల ఆ రోజు కాలేజీకి సెలవు పెట్టి మాతోనే ఉండి ఆ ఫుటేజ్ చూసింది. ఎంత చూసినా ఏమీ క్లూ లేకపోవడంతో మా ఆశ నిరాశే అయ్యింది. దాంతో అసలు మృదుల నిజమే చెబుతుందా, ఇంకా ఏమైనా దాస్తుందా అనే అనుమానం కూడా వచ్చింది మాకు.
ఇంకా ఏదైనా క్లూ ఉందా అని ఆలోచిస్తూనే ఉన్నాము. అదే సమయంలో నువ్వు అర్జున్ జీవితంలోకి వచ్చావు. ఈ కేస్ ఇన్వెస్టిగేషన్ ముందుకి కదలడం లేదు. ఇద్దరం ఒకరోజు ఏదో పని ఉండి పక్కనే ఉన్న సిటీకి వెళ్ళాం. వచ్చేటప్పటికి చీకటి పడుతూ ఉండడంతో ఏదైనా దగ్గర దారి ఉంటే బాగుండు అనుకుంటూ అక్కడి వాళ్ళని అడిగాం. మెయిన్ రోడ్డుకి వెళ్లకుండా ఒక దారి ఉందని, ఆ దారిలో వెళితే త్వరగా వెళ్ళిపోవచ్చని చెప్పడంతో ఇద్దరం ఆ దారి గుండా వస్తున్నాం. అదే సమయంలో అర్జున్కి ఒక ఆలోచన వచ్చింది. మహిమపై అత్యాచారం చేసిన వాళ్ళు కూడా ఇలానే ఏదో ఒక అడ్డదారిలో వెళ్ళి ఉండొచ్చేమో అనే అనుమానం వచ్చింది. అందుకే ఆ తర్వాత రోజు ఇద్దరం మహిమ ఊరి వైపుకు వెళ్ళి చుట్టుపక్కల ఉన్న ఊళ్ళల్లో నుండి ఏదైనా అడ్డదారులు ఉన్నాయేమో అని అన్నీ వెతకసాగాం. అనుకోకుండా ఒక దారి కనిపించింది. ఆ దారి గుండా వెళితే మెయిన్ రోడ్ పైకి త్వరగా వెళ్ళిపోవచ్చు. కానీ అసలు ఆ దారిలో ఎక్కడా సీసీ కెమెరాలు ఉన్నట్లే లేవు. అసలు ఏం చేయాలో తెలియలేదు. ఇంతలో మళ్ళీ ఒక అనుమానం. వచ్చిన వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయి ఉంటే మేము వెతికిన టోల్ గేట్ ఫుటేజ్లో ఎక్కడో ఒక చోట దొరికేవారు. అంటే అర్థం వాళ్ళు వెనక్కి వెళ్ళలేదు. ఏదో పని మీద వస్తూ ఆ అడ్డదారిలో వస్తూ ఉన్నప్పుడు మహిమ ఒంటరిగా ఉండడం చూసి ఉంటారు. వాళ్ళు మహిమ చనిపోయిందని అనుకొని వాళ్ళు వెళ్ళిపోయి ఉండాలి. అంటే ముందుకు వెళ్ళి ఉంటే. ఈ అనుమానం రావడంతో ఇక ఆలస్యం చేయకుండా ఈసారి ముందు వైపు ఉన్న టోల్గేట్ ఫుటేజ్ తీసుకున్నాం. మరుసటి రోజు మృదులను పిలిచి ఫుటేజ్ చూపించాం. ఆమె చాలాసేపు చూసి చివరిలో ఒక కార్ను చూపించి అన్నా ఇదే ఆ కార్ అంటూ చూపించింది. వెంటనే ఆ కార్ నెంబర్ నోట్ చేసుకుని మృదులని పంపించేశాం. ఆ కార్ నెంబర్తో అసలు ఆ కార్ ఎవరి పేరు మీద ఉందా అని ఆరా తీస్తే ఆశ్చర్యపోయే నిజం ఒకటి తెలిసింది అన్నాడు ప్రదీప్. అంతా ఆసక్తిగా ఆశ్చర్యంగా వింటున్న వందన హఠాత్తుగా అవునా, ఏంటి ఆ నిజం? ఇంతకీ ఆ కార్ ఎవరిది అంటూ ఆతృతగా అడిగింది. ఆ కార్ లాయర్ సత్యానంద్ గారిది అన్నాడు ప్రదీప్. ఆ మాట విన్న వందన షాక్ తిన్నట్లుగా ఉండిపోయింది. ఏమంటున్నావు ప్రదీప్ అంటూ ఆశ్చర్యంగా ప్రశ్నించింది. అవును వందన, ఆ కార్ లాయర్ సత్యానంద్ పేరు మీద ఉంది. అప్పుడే మాకు కూడా అర్థం అయ్యింది అసలు లాయర్ సత్యానంద్ ఈ కేసు ఎందుకు ఇంత ఇంట్రెస్ట్గా డీల్ చేసి ఉంటాడో అని. ఇంకా ఆ రోజు ఆ కార్లో ఎవరు ఉన్నారో అని, అసలు దోషులు ఎవరా అని కనుక్కునే పనిలో పడ్డాం. ఈ క్రమంలో లాయర్ సత్యానంద్ను రోజు ఫాలో అయ్యేవాళ్ళం. అతను ఎవరెవరిని కలుస్తున్నారు, అతని ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ కనుక్కొని అందరి ఫోటోలు కలెక్ట్ చేశాం. ఇదంతా జరగడానికి మాకు చాలా సమయమే పట్టింది. అర్జున్కి ఉన్న అనుమానం ప్రకారం, మృదుల చెప్పిన వివరాల ప్రకారం ఆ కార్లో ఆ రోజు మొత్తం నలుగురు ఉన్నారు.
వయసు ప్రకారం చూస్తే అందరూ యంగ్ ఏజ్లో ఉన్నవాళ్ళు. అందుకే మా మొదటి అనుమానం సత్యానంద్ కొడుకు ఆదిత్య పైకి వెళ్ళింది అన్నాడు ప్రదీప్. ఆదిత్యనా అంటూ షాక్ అయింది వందన. ఆదిత్య ఎవరో తెలిసినట్లు మాట్లాడుతుండడంతో ప్రదీప్ అనుమానంగా ఆదిత్య నీకు తెలుసా అన్నాడు. హా బాగా తెలుసు. నీకు కూడా చెప్పా కదా అన్నది. నాకెప్పుడు చెప్పావు? ఏం చెప్పావు? అంతా అయోమయంగా ఉంది అన్నాడు ప్రదీప్. అదే ప్రదీప్, నీకు చెప్పా కదా అర్జున్ హాస్పిటల్లో ఉన్నప్పుడు వచ్చి చూసి అమెరికా నుండి డాక్టర్ను తీసుకువచ్చి చూపించాడు అని. అతనే ఆదిత్య, లాయర్ సత్యానంద్ గారి అబ్బాయి అన్నది వందన. వాట్? ఏం మాట్లాడుతున్నావు వందన? అతను సత్యానంద్ కొడుకు ఆదిత్యనా అన్నాడు ప్రదీప్. అవును అంటూ హా అర్థమైంది. అతను ఎప్పుడు వచ్చినా నువ్వు అతన్ని డైరెక్టుగా చూడలేదు, కలవలేదు. అందుకే నీకు తెలియలేదు అన్నది ఆలోచిస్తూ. ప్రదీప్ కూడా గుర్తు తెచ్చుకుంటూ అవును నిజమే, అతను ఎప్పుడూ నేను వచ్చే సమయానికి వెళ్ళిపోయేవాడు. అందుకే నేను అతన్ని చూడలేకపోయాను అన్నాడు. అంటే ప్రదీప్, ఈ నేరంలో ఆదిత్య కూడా ఉన్నాడా అన్నది అతని వైపు చూస్తూ. ఆ అనుమానంతోనే ఒకరోజు అర్జున్ సత్యానంద్ వెళ్తున్న కార్ను ఆపాడు. అవునా? అర్జున్ సత్యానంద్ గారిని కలిశాడా? ఏం మాట్లాడాడు అంటూ ప్రశ్నలు వేయసాగింది వందన. హా కలిశాడు. ఒకరోజు నాకు కూడా చెప్పకుండా కలిశాడు. నేను వేరే పని మీద ఊరు వెళ్ళాను. ఆ రోజు నాకు తెలియకుండా వెళ్ళాడు అన్నాడు ప్రదీప్. తెలియకుండా ఎందుకు కలవడం అన్నది వందన. తెలిస్తే నేను వెళ్ళనివ్వను కదా. ఎవరైనా నిందితులు అని తెలిసిన తర్వాత వాళ్ళతో డైరెక్టుగా మాట్లాడితే వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. అంతేకాకుండా వాళ్ళ వలన మనకి ఏదైనా జరగవచ్చు. లేదా వాళ్ళకి అనుమానం వస్తే ఇంకా కేసు ఇన్వెస్టిగేషన్ జరుపుతున్నాం అని తెలిస్తే అసలు ఈ విషయం మాకు ఎలా తెలిసింది అని ఆరా తీస్తారు కదా. అందుకే సత్యానంద్ను ఇప్పుడే కలవద్దు అని వాడికి ముందే చెప్పాను. అయినా వినకుండా నేను లేని సమయంలో వెళ్ళి కలిశాడు అన్నాడు ప్రదీప్. ఇవన్నీ అర్జున్కి తెలియవా? వాళ్ళని కలిస్తే తప్పించుకునే ప్రయత్నం చేస్తారని అర్జున్కి కూడా తెలుస్తుంది కదా అన్నది వందన. తెలిసినా మొండి ధైర్యం వాడిది. సత్యానంద్ను ఈ విషయంపై కదిలిస్తే అతను తప్పించుకోవడానికి ఏదో ఒక ప్రయత్నం చేస్తాడని, ఆ సమయంలో సాక్ష్యాలు సంపాదించవచ్చు అని అర్జున్ అనుకున్నాడు. అందుకే ఒకరోజు ఊరి చివర రోడ్డుపై కారులో వస్తున్న సత్యానంద్ను ఆపేశాడు. అర్జున్ నాతో చెప్పిన దాని ప్రకారం సత్యానంద్ తన కొడుకు ఆదిత్య విషయం గురించి పెద్దగా భయపడలేదు. అర్జున్ అతన్ని కేసు గురించి కదిలించినప్పుడు చాలా కూల్గా మాట్లాడాడు. అసలు ఆదిత్య ఈ కేసులో ఉన్నాడు అనే అనుమానం అర్జున్ వైపు నుండి వచ్చినా అతను కేర్ చేయలేదు. చేతనైతే సాక్ష్యాలు చూపించి మాట్లాడమని తిరిగి అర్జున్నే బెదిరించాడు అన్నాడు ప్రదీప్. అవునా? కొడుకు కేసులో ఉంటే అతను అంత కూల్గా ఎలా ఉంటాడు అన్నది వందన. అలా మనం ఆలోచించకూడదు వందనా.
సత్యానంద్ చాలా పెద్ద క్రిమినల్ లాయర్. అతను అర్జున్ లాంటి వాళ్ళని ఎంతమందిని చూసి ఉంటాడు. ఎవరితో ఎలా మాట్లాడి డీల్ చేయాలో అతనికి బాగా తెలుసు. కొడుకు గురించిన భయం ఏమాత్రం తన కళ్ళల్లో కనిపించినా మాలాంటి జర్నలిస్టులు ఇట్టే పట్టేస్తారు అని అతనికి కూడా తెలుసు. అందుకే పట్టించుకోనట్లు వెళ్ళిపోయాడు. మరి తర్వాత ఏమైంది అన్నది వందన. ఈ కేసు జరుగుతున్నప్పుడే నువ్వు అర్జున్ ప్రేమలో ఉన్నారు. తర్వాత సంగతి నీకు తెలిసిందే. మీ పేరెంట్స్తో గొడవ, నువ్వు ఇల్లు వదిలి బయటకు రావడం, నీ గురించి ఆలోచించి త్వరగా పెళ్లి చేసుకోవాలి అనుకోవడం, ఇంతలో యాక్సిడెంట్ అన్నీ వరుసగా జరిగిపోయాయి. మరి ప్రతాప్ ఈ కేసులో ఉన్నాడని నీకెలా తెలిసింది అని అడిగింది వందన. మీకు యాక్సిడెంట్ అయిన తర్వాత నేను కూడా ఆ కేసు గురించి పట్టించుకోలేదు. కానీ నీకు స్పృహ వచ్చిన తర్వాత నువ్వు అర్జున్ను చూసుకుంటున్నావు. ఆ సమయంలో మృదుల దగ్గర నుండి ఒకరోజు ఫోన్ వచ్చింది. దాంతో అర్జున్ దగ్గర నువ్వు ఉన్నావు కదా అని ధైర్యంతో నేను మృదుల దగ్గరికి వెళ్ళి ఆమెను కలిశాను. ఆమె తన దగ్గరున్న ఒక ఫోటోను చూపించి ఆ రోజు తాను చూసిన వాళ్ళలో ఒకడు అతనే అని చెప్పింది. ఆ ఫోటో తనకు అనుకోకుండా ఫేస్బుక్లో కనిపించిందట. తాను కొత్తగా ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేశానని, ఏమీ తోచక తన ఫ్రెండ్స్ అకౌంట్లో ఫొటోస్ చూస్తూ ఉంటే అనుకోకుండా ఎవరో ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్ పెళ్లిలో ఇతను కనిపించాడు అంటూ ఒక ఫోటో చూపించింది. ఆ ఫోటో ప్రతాప్ ఫోటోనా అన్నది ఆత్రంగా. కాదు, ఆ రోజు ఉన్న మిగతా వారిలో ఒకడు. నేను ఆమె చూపించిన ఫోటోను బట్టి ఇక నా పద్ధతిలో కేసును స్టార్ట్ చేశాను. అసలు అతను ఏ పెళ్లి ఫోటోలో ఉన్నాడో చూశాను. ఆ పెళ్లి కొడుకును కలిశాను. అతనికి కూడా అతనెవరో సరిగ్గా తెలియదు. ఎవరో ఫ్రెండ్తో పాటు వచ్చాడు అన్నాడు. ఇక అక్కడి నుండి మళ్ళీ అతని ఫ్రెండ్ను పట్టుకుంటే తెలిసింది ఆ ఫోటోలో ఉన్న వాడి పేరు రాకేష్ అని, అతను బాగా తెలుసని, ఆ రోజు అనుకోకుండా కలిశామని, పెళ్ళికి వెళ్తున్నా రమ్మని అడిగితే తనతో పాటు వచ్చాడని చెప్పాడు. అతని ద్వారా రాకేష్ వివరాలు తీసుకున్నాను. అతని ఫోన్ నెంబర్ కూడా దొరికింది. కొన్ని రోజుల పాటు రాకేష్ను ఫాలో అయ్యాను. అతని ఫ్రెండ్స్ లిస్ట్ చూశాను. అతను ఎవరితో క్లోజ్గా ఉంటున్నాడో చూశాను. నాకు అనుమానం ఉన్న వాళ్ళ ఫోటోలు తీసుకున్నా. ఒకరోజు మృదులను కలిసి అందరి ఫొటోస్ చూపించాను. వారిలో మరొకరిని కూడా గుర్తుపట్టింది. పేరు సతీష్. దాంతో ఇద్దరు నేరస్తులు తెలిసిపోయారు. తర్వాత నేను ఎంత ప్రయత్నించినా మిగిలిన ఇద్దరిని కనుక్కోలేకపోయాను. వాళ్ళను ఎంత ఫాలో అయినా నాకు కొత్తగా ఏం క్లూ దొరకలేదు అంటూ ఆగాడు ప్రదీప్. మరి ప్రతాప్ గురించి నీకెలా తెలిసింది? అదే విచిత్రం. రాకేష్, సతీష్ గురించి తెలిసాక వాళ్ళ ఫేస్బుక్ అకౌంట్స్ ఫాలో అవుతూ ఉండమని మృదులకి చెప్పాను. ఒకరోజు సడన్గా కాల్ చేసింది. ఆ రోజు నేను అర్జున్ను కలవడానికి వచ్చాను గుర్తుందా నీకు? వాడితో ఈ కేస్ గురించి మాట్లాడాను కదా హాస్పిటల్లో అని అడిగాడు వందనను. హా అవును, ఆ రోజు నేను కూడా నిన్ను అడిగాను ఏ కేస్ అని. నువ్వు తర్వాత చెప్తాను అన్నావు కదా. హా, నేను అర్జున్తో మాట్లాడి వెళ్ళాకే మృదుల ఫోన్ వచ్చింది. అందుకే నీతో మళ్ళీ కొంచెం పని ఉంది వెళ్తున్నా అర్జున్ను చూసుకోమని చెప్పి వెళ్ళాను. వెళ్ళాకే అసలు ప్రతాప్ గురించి తెలిసింది. అవునా, ఏం తెలిసింది, ఎలా తెలిసింది అని అడిగింది వందన. సతీష్ తన ఫేస్బుక్లో తన ఫ్రెండ్ ప్రతాప్ త్వరలో మళ్ళీ అమెరికా వెళ్ళిపోతున్నాడు అని మిస్ యూరా ప్రతాప్ అంటూ ఒక పోస్ట్ అప్డేట్ చేశాడు. అతను పోస్ట్ చేసిన ఫోటోలో వాళ్ళ ముగ్గురు మాత్రమే ఉన్నారు. అది చూసిన మృదుల ఆ ఫోటోలో ఉన్న అతనే ఆ రోజు కారాపి మహిమతో మాట్లాడాడు అని, మహిమను గొంతు నులిమి చంపే ప్రయత్నం చేశాడని చెప్పింది. నేను ప్రతాప్ గురించి వివరాలు కలెక్ట్ చేయడానికి ట్రై చేశాను. వాళ్ళను ఎన్నిసార్లు ఫాలో అయినా వారిలో ఒక్కరు కూడా ఏ రోజు ప్రతాప్ను డైరెక్ట్గా కలవడం నేను చూడలేదు. అందుకే అతని గురించి వివరాలు సేకరించడం కష్టమైంది. వాళ్ళ మొబైల్స్ ట్రాక్ చేస్తే ఏమైనా వివరాలు తెలుస్తాయేమో, కానీ మాకు ఉన్న లిమిటేషన్స్లో ఆ పని మేము చేయలేము. ఇప్పుడు నువ్వు చెప్పే వరకు ప్రతాప్ దివ్యగారి భర్త అని నాకు తెలియలేదు అన్నాడు ప్రదీప్. అంతా విన్న వందనకు చాలా పెద్ద షాక్లా ఉంది. కాసేపు అలానే మౌనంగా ఉండిపోయింది. సడన్గా ఏదో గుర్తుకు వచ్చినట్లు, ఇప్పుడు దివ్య పరిస్థితి ఏంటి? అది ఎన్నో ఆశలతో ఈ పెళ్లి చేసుకుంది. తన భర్త ఇలాంటి వాడు అని తెలిస్తే దాని జీవితం ఏమవుతుంది అంటూ కన్నీళ్లు పెట్టుకోసాగింది. అది చూసిన ప్రదీప్, మీరు అసలు అలా ఎందుకు ఆలోచిస్తున్నారు? ఇందులో దివ్యగారు చేసిన తప్పేముంది? ఆమె జీవితం ఎందుకు పాడైపోతుంది? ఆవిడకి తెలియకుండా జరిగిన తప్పుకి ఆమె ఎలా బాధ్యురాలు అవుతుంది? మీరు ఈ కాలంలో కూడా ఇలా ఎందుకు భయపడుతున్నారు? ఈ రోజుల్లో అమ్మాయిలు ఎంతో ధైర్యంగా ఎవరిపైనా ఆధారపడకుండా బ్రతుకుతున్నారు. దివ్యగారు బాగా చదువుకున్నారు. పెళ్ళికి ముందే జాబ్ కూడా చేశారు. ఆవిడకి ఇది కొంచెం బాధ పెట్టే విషయమే, నేను కూడా ఒప్పుకుంటాను. అంత మాత్రాన ఆమె జీవితం ముగిసిపోయినట్లు కాదు. మీరే ఇలా ఆలోచిస్తే ఇక రేపు ఆమెకు ఈ విషయం తెలిసిన తర్వాత ఎవరు ధైర్యం చెబుతారు అన్నాడు ప్రదీప్. అయినా వందనలో ఆలోచన ఆగలేదు. అసలు అది ఎలా ఉందో ఏంటో, పెళ్ళై సంవత్సరం కూడా కాలేదు. ఇంతలోనే దాని జీవితంలో ఇంత పెద్ద కుదుపు అన్నది. వందనను అంత బేలాగా చూసిన ప్రదీప్ ఆశ్చర్యపోయాడు. వందన, అసలు నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? నువ్వు ఎంతో ధైర్యం ఉన్న అమ్మాయివి. తల్లిదండ్రులు కాదన్నా ప్రేమించిన వాడి కోసం జీవితాన్ని త్యాగం చేస్తున్నావు.
ఎన్ని సంఘటనలను ఒక్కదానివే ఎదుర్కొన్నావు. మానసికంగా ఎంత పోరాటం చేసి ఉంటావు. నువ్వెందుకు ఇప్పుడు ఇలా అయిపోయావు అన్నాడు ప్రదీప్. సమస్య నాదైతే ఎదుర్కోవడానికి నేను భయపడను ప్రదీప్. కానీ ఇప్పుడు సమస్య నా ప్రాణ స్నేహితురాలిది. ఆమె జీవితం గురించి నాకు దిగులు ఉంటుంది కదా అన్నది. మీరు ఎంత నిస్పృహంగా మాట్లాడడం ఆపేయాలి ముందు. అసలు ఈ విషయం మనం దివ్యగారికి తెలిసేలా చేసి ఆమె సహాయంతోనే మనం ఈ కేసు క్లోజ్ చేయాలి. ముందు మీరు అర్జెంటుగా దివ్యగారికి కాల్ చేయండి అన్నాడు. దివ్య నంబర్ నా దగ్గర లేదు అన్నది వందన. అదేంటి అన్నాడు ప్రదీప్ ఆశ్చర్యంగా. అవును ప్రదీప్, అమెరికా వెళ్ళగానే కాల్ చేస్తాను అన్న మనిషి ఇంతవరకు ఒక్క ఫోన్ కూడా చేయలేదు. కొత్త నెంబర్ తీసుకొని ఫోన్ చేస్తుందేమో అని వెయిట్ చేశాను. నేను ట్రై చేసినా కాంటాక్ట్ చేయలేకపోయాను. మొదట్లో ఒకటి రెండు సార్లు వాళ్ళ ఇంటికి కాల్ చేసి ఆంటీని నెంబర్ అడిగాను. నెంబర్ వాళ్ళకి కూడా ఇంకా ఇవ్వలేదని, అప్పుడప్పుడు ప్రతాప్ నెంబర్ నుండి కాల్ చేసి మాట్లాడుతుందని చెప్పింది. నేను కూడా ఇక ఎక్కువ ఆలోచించలేదు. కొత్త జాబ్లో జాయిన్ అయ్యి బిజీ అయిపోయిందేమో, తానే కాల్ చేస్తుందిలే అనుకున్నాను. ఇక ఆ తర్వాత అర్జున్ను హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకురావడం, నేను ఆఫీస్కి వెళ్ళడం, అర్జున్ను చూసుకోవడంలో దివ్య గురించి ఎక్కువ టైం ఆలోచించలేదు. కుదిరినప్పుడు తానే చేస్తుందిలే అనుకుంటూ సర్ది చెప్పుకున్నాను అన్నది వందన. అంతా విన్న ప్రతాప్కి ఎక్కడో ఏదో తేడా ఉన్నట్లు అనిపించింది. ఇన్ని రోజులు అయినా బెస్ట్ ఫ్రెండ్ అయినా మీకు ఒక్క కాల్ కూడా చేయకపోవడం ఏంటి అని అనుకున్నాడు. సరే మనం ఒకసారి దివ్య వాళ్ళ పేరెంట్స్ను కలుద్దామా? దివ్య గురించి ఏమైనా తెలుస్తుంది అన్నాడు ప్రదీప్. సరే కలుద్దాం, కానీ ఇప్పుడు కాదు. రేపు సాయంత్రం ఆఫీస్ అయిపోయాక నేను దివ్య వాళ్ళింటికి వస్తాను. మీరు డైరెక్ట్గా అటే వచ్చేయండి. ఇవాళ అర్జున్ను ఇలా వదిలేసి రావటం కుదరదు. రేపు నర్సును కొంచెం ఎక్కువ టైం ఉండమని చెప్తాను అన్నది. సరే అయితే అన్నాడు ప్రదీప్. ఇంకో విషయం ప్రదీప్, ప్రతాప్ విషయం అప్పుడే దివ్య వాళ్ళింట్లో చెప్పొద్దు. వారికి దివ్య గురించి కంగారు పుడుతుంది. ముందు మనం దివ్య ఎలా ఉందో తెలుసుకున్నాక తర్వాత వాళ్ళింట్లో చెప్పొచ్చు అన్నది.
సరే నేనేం మాట్లాడను ప్రతాప్ విషయం అన్నాడు. సరే అంటూ తల ఊపింది వందన. కథ ఇంకా ఉంది, అది నెక్స్ట్ పార్ట్లో కొనసాగించబడుతుంది. Thanks for listening.